గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, గ్రూప్ 1 కేసు ఈరోజు ఏం జరిగింది సార్ అనేసి. అయితే వాస్తవానికి గ్రూప్ 1 కేసు ఏమైందంటే, సెలెక్ట్ అయినటువంటి కొంతమంది అభ్యర్థులు ఉన్నారు కదా. సో గ్రూప్ 1 సంబంధించినటువంటి అభ్యర్థులు ఇంప్లీట్ పిటిషన్ వేశారండి. ఇంప్లీట్ పిటిషన్ వేశారు. వారి యొక్క వాదనల్లో కీలక అంశాలు ఏంటంటే, కష్టపడి చదివి మంచి మార్కులు సాధించిన అభ్యర్థుల భవిష్యత్తుని కోర్టు పరిగణనలో తీసుకోవాలి. ఈ కాంపిటేటివ్ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ చూపించి చివరి దశ వరకు వచ్చిన అభ్యర్థుల కష్టాన్ని మనం వెలకట్టలేము. బయోమెట్రిక్ తీసుకోవడంలో, పరీక్ష నిర్వహణలో, సెంటర్ ఎంపికల్లో, పేపర్ ఎవాల్యుయేషన్లో టీజీపీఎస్సీ చాలా ఖచ్చితమైన ప్రమాణాలు పాటించి ఫెయిర్గా ఎటువంటి అవకతవకలు తావు లేకుండా పరీక్షలను నిర్వహించారు. నియామక సంస్థల ద్వారా ఎక్స్పర్ట్స్ నియామక ప్రక్రియ విధానాలు రూపొందించి పరీక్షల నిర్వహణ చేసిన తర్వాత కోర్టులు ఊహాజనిత ఆరోపణల ఆధారంగా నియామక ప్రక్రియను అడ్డుకోరాదు అనేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ట్విస్ట్ ఏంటిదంటే, మెయిన్గా సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఏం చెప్తున్నారంటే, పేపర్ ఎవాల్యుయేషన్స్ అయినా సరే, సెంటర్లో అయినా సరే, పరీక్ష నిర్వహణలో అయినా సరే టీజీపీఎస్సీ చాలా పారదర్శకంగా నిర్వహించింది, ఎటువంటి అవకతవకలు లేదు అనేసి సెలెక్ట్ అయిన అభ్యర్థులు చెప్తున్నారు. సెలెక్ట్ కాని అభ్యర్థులు ఏం చెప్తున్నారు, అటు బయోమెట్రిక్లో ఏం చేయలేదు, పరీక్ష నిర్వహణ సెంటర్లు మొత్తం అవకతవకలు ఉన్నాయి, సెంటర్ ఎంపికల్లో కూడా అంతే సంగతి, పేపర్ ఎవాల్యుయేషన్లో కూడా సరైన ఎక్స్పర్ట్ వాళ్ళే లేరు అనేసి మొత్తం గ్రూప్ 1 మెయిన్స్ మొత్తం అవకతవకలు జరిగాయని అటు సెలెక్ట్ కాని అభ్యర్థులు చెప్తున్నారు. ఇప్పుడు గందరగోళమైన పరిస్థితి ఏంటిదంటే, అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఇటు సెలెక్ట్ కాని అభ్యర్థుల మధ్య ఒక రసవత్తరంగా మారినటువంటి గ్రూప్ 1 కేసు అండి ఇది. మరి ఫైనల్ స్టేజ్ వరకు ఏమవుతుందో చూడాలి. మరి అప్పుడు జడ్జి గారు ఏమన్నారు కలగజేసుకొని, మీరు మాకు పదే పదే కోర్టుల పరిధిని గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అసలు వాస్తవం మాట ఏంటిదంటే సూపర్ మాట మాట్లాడారు సార్. కోర్టులు కలగజేసుకోకూడదు అని చెప్పడంలో కొన్ని కండిషన్లు ఉంటాయి, కోర్టులు కలగజేసుకునే అంశాలు కూడా ఉంటాయి అని చెప్పారు. ఎక్సలెంట్ సార్, అసలు మీరు మాట్లాడిన మాట. మీరు చెప్పడం ఏంటిదండి, జడ్జి గారికి తెలియదా? జడ్జి గారు పదే పదే చెప్పాల్సిన అవసరం ఏముంటుంది? అప్పుడు అడ్వకేట్స్ ఏం చెప్పారంటే చూడండి, ఇక పిటిషనర్ చేసే ఆరోపణలకు ఖచ్చితమైన ఆధారాలు లేవు. ఒక్క సెంటర్ నుండి ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వడం, తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని చెప్పడం అవడానికి ఎటువంటి ఆధారాలు లేవు అంటున్నారు. మేము చాలా నిబద్ధతతో పరీక్ష నిర్వహణ ఎక్స్పర్ట్తో పేపర్ ఎవాల్యుయేషన్ చేయించామని టీజీపీఎస్సీ ఇప్పటికే మీకు వివరించారు. గతంలో ఏపీ హైకోర్టు రీఎవాల్యుయేషన్ చేయమని ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేసింది. నియామక ప్రక్రియలో రాజ్యాంగబద్ధ సంస్థ ముందే చేయని చెప్పి ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు సార్ అంటే, వీళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు, మరి ఎట్లా మరి మీరు పరిగణనలు తీసుకుంటారు, ఏ నిబద్ధత పరీక్ష నిర్వహణ ద్వారా తీసుకుంటారు, ఏంటిది పరిస్థితి అనేసి అడ్వకేట్ గారు చెప్తున్నారు. మేము చాలా నిబద్ధతతో పరీక్ష నిర్వహణ ఎక్స్పర్ట్ పేపర్తో నిర్ణయించామనేసి వాళ్ళు, మరి సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది మరి రీ ఎవాల్యుయేషన్స్ చేయాలని అన్నప్పుడు. నియామక ప్రక్రియలో రాజ్యాంగబద్ధ సంస్థ యొక్క ఎక్స్పర్ట్స్ తీసుకునే నిర్ణయాలు సరైనవా కావా అని చెప్పడంలో కోర్టుల పని కాదు అని సుప్రీంకోర్టు చెప్పింది. ఇక్కడ మేజర్గా పాయింట్ ఒక వినాలి సార్ మీరు. ఇక్కడ ఏం చెప్పిందంటే, ఏదైతే ఏపీ హైకోర్టు రీఎవాల్యుయేషన్ చేయమని ఇచ్చిన తీర్పులో సుప్రీంకోర్టు కొట్టివేసిందని చెప్తున్నారు కదా, రాజ్యాంగబద్ధ సంస్థ యొక్క ఎక్స్పర్ట్ తీసుకునే నిర్ణయాలు సరైన కావా అని చెప్పడంలో కోర్టుల పని కాదంటున్నారు ఇక్కడ. కాబట్టి ఊహాజనిత సోషల్ మీడియా పోస్టుల ఆధారంగా వేసిన పిటిషన్లు కొట్టివేయాలనేసి కోరుకుంటున్నాం. మరి రాజ్యాంగబద్ధ సంస్థ ద్వారా జరిగిన నియామక ప్రక్రియను అడ్డుకోవద్దు, ఎన్నో ఏళ్లుగా గ్రూప్ 1 కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకోవాలనేసి ముగించారు. మరి ఎన్నో ఏళ్ళ నుంచి మేము ప్రిపేర్ అవుతున్నాము, మాకు న్యాయం చేయండి అనేసి ఇంప్లీడ్ పిటిషన్ వేసినటువంటి అభ్యర్థులు ఈ రోజులో మాకు అన్ని పారదర్శకంగా నిర్వహించారు, మాకు మా భవిష్యత్తు ఏంటిది అనేసి వాళ్ళు ప్రశ్నార్థకంగా మారిపోయారు. జడ్జి గారు మరి సోమవారం కేసు అన్ని రకాల వాదనలు ముగిస్తామనేసి ముగించడం అయిందండి. సోమవారము ఒక కన్క్లూజన్కి వచ్చే అవకాశం ఉంటుంది. అటు గ్రూప్ 1 సంబంధించినటువంటి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. మరి గ్రూప్ 1లో మరి ఫైనల్ జడ్జిమెంట్ ఏమిస్తారన్న దానిపై ఈరోజు యువత ఎదురు చూస్తున్నారండి. టీజీపీఎస్సీ యొక్క పారదర్శకతపై వేసినటువంటి కేసు ఇది. వీళ్ళు ఖచ్చితమైనటువంటి ప్రమాణాలను పాటించారా లేదన్న దానిపై వేసినటువంటి కేసు ఇది. మరి చూడాలి ఏ విధంగా గ్రూప్ 1 కేసు మలుపు తిరుగుతుందో, ఏ విధంగా జరుగుతుందో అన్న దానిపై ఒక ఉత్కంఠభరితమైన పరిస్థితిలో ఉన్నారు. ఇటు సెలెక్ట్ అయిన అభ్యర్థులైనా సరే, ఇటు సెలెక్ట్ కాని అయిన అభ్యర్థులు సరే సార్. చూద్దాం సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి sir. Thank you friends, thank you one and all.